కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణానికి సమీపంలో ఉన్న అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ ఆలయం ఇటీవలే నిర్మించబడడం జరిగింది. ఈ ఆలయాన్ని మానేపల్లి జ్యువెలర్ ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా నిర్మించబడడం జరిగింది. ఇక్కడికి రాగానే మనకు హంపిని పోలిన అద్భుతమైన శిల్పకళ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం పూర్తిగా రాతితో అయితే నిర్మించారు. ఈ ఆలయంలో సుమారు 12 అడుగుల వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న క్షేత్రంగా తెలంగాణలోని అతిపెద్ద ఆలయంగా చెప్పుకోవచ్చు. రానున్న కాలంలో చాలా అద్భుతంగా ప్రసిద్ధి చెందబోతుంది. తిరుపతి దేవస్థానం లాగానే చాలా బ్రహ్మాండంగా ఇక్కడ శ్రీవారి పాదాలను ప్రతిష్టాపన చేసినారు. మనం ఇక్కడ చూడవచ్చు, శ్రీవారి పాదాలు చాలా పెద్దవిగా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. ఇవి ఆలయం వెళ్లే ముందు మనకు క్రిందనే మనకు దర్శనమిస్తూ ఉంటాయి. చాలా మంది భక్తులు శ్రీవారి పాదాలను దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం లోపలికి దర్శనానికి అయితే వెళ్ళవచ్చు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఫ్రెండ్స్, చూశారుగా, శ్రీవారి పాదాలు ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత సంతరించుకుంటున్నాయి. భక్తులు ఇక్కడ చాలా మంది ఇక్కడికి వచ్చిన వారు శ్రీవారి పాదాలను చాలా కన్నుల విందుగా చూస్తూ ఉన్నారు. శ్రీవారి పాదాలను దర్శనం చేసుకున్న తర్వాత మనకు ఈ మెట్ల దారి అయితే ఉంటుంది. ఈ మెట్ల దారి గుండా మనము నడుచుకుంటూ వెళ్ళాలి. దాదాపుగా ఈ మెట్లు అనేది 108 మెట్లు అయితే ఉంటాయి. అంతేకాకుండా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా మెట్ల మార్గం నుంచి నడవలేని వారు పక్కనే సీసీ రోడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీసీ రోడ్ గుండా ఈ ఆలయం దర్శనానికి కూడా వెళ్ళవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఇలా పైనకు రాగానే వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. దేశంలో వివిధ రాష్ట్రాల నుండి శిల్పులను రప్పించి ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో చాలా బ్రహ్మాండంగా నిర్మించారు.
ఫ్రెండ్స్, ఈ మెట్ల నుంచి మనం పైనకి రాగానే మనకు మొదలుగా వినాయకుడు అయితే దర్శనమిస్తాడనమాట. ఇక్కడ కనిపిస్తున్న చిన్న గర్భగుడి వినాయకుని గుడి అనమాట. వినాయకుడు ఎక్కడైనా కానీ మొదలుగా పూజలు అందుకుంటాడు కాబట్టి భక్తులు వచ్చిన వారు మొదలుగా వినాయకుడిని దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ గర్భగుడిని అయితే నిర్మించబడడం జరిగింది. ఈ ఆలయాన్ని మార్చి 6, 2024 నాడు చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు,
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ గర్భగుడి ప్రధాన ద్వారం దగ్గర మనకు ధ్వజస్తంభం అయితే దర్శనమిస్తుంది. చాలా బ్రహ్మాండంగా ఇక్కడ గరుత్మంతుడి యొక్క విగ్రహము మనకు టూ సైడ్ చూసే విధంగా, ఏకశిల విగ్రహం పైన రెండు సైడ్లు చూసే విధంగా మనకు గరుత్మంతుడి యొక్క అద్భుతమైన విగ్రహం ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. ఇంతటి అద్భుతమైన రాతి నిర్మాణంతో కూడుకున్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడానికి కారణం ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమాన్ మానేపల్లి రామారావు వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి పుణ్య దంపతుల సంకల్పంతో వారి కుమారులైన శ్రీమాన్ మానేపల్లి మురళీకృష్ణ, గోపీకృష్ణ నేతృత్వంలో సుమారు 22 ఎకరాల ప్రాంగణంలో అత్యంత సుందరంగా నిర్మించిన ఈ ఆలయానికి స్వర్ణగిరి అని నామకరణం చేసినారు. ఇది వారి సొంత భూమి అయిన మానేపల్లి హిల్స్ 22 ఎకరాల ప్రాంగణంలో ప్రాచీన శిల్పకళా రీతులను అవలంబిస్తూ యాదాద్రి తిరుమల దేవస్థానంగా ప్రసిద్ధి చెందే విధంగా చాలా బ్రహ్మాండంగా నిర్మించినారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నది ఈ ఆలయంలో పుష్కరిణి. ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పకళ రీతిలో చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ పుష్కరిణిలో మనకు దర్శనమిచ్చేది నరసింహస్వామి మరియు మధ్యలో జలనారాయణ మూర్తి ప్రతిష్టాపన చేసినారు. మనం ఇక్కడ చూడవచ్చు, చాలా అద్భుతమైన స్తంభాలతో కూడుకున్న రెండంతస్తుల పుష్కరిణి మనం దర్శనమైతే చేసుకోవచ్చు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఇక పుష్కరిణి దర్శనం చేసుకున్న తర్వాత ప్రక్కనే 27 అడుగుల ఏకశిల విగ్రహంతో క్షేత్రపాలకుడైన ఆంజనేయుని మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. పూర్తిగా అంపితో కూడుకున్న అద్భుతమైన శిల్పకళతో ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఆంజనేయ స్వామి ప్రక్కనే మనకు 2 టన్నుల కంచు గంట ఉంటుంది. ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా ఈ గంట నిలుస్తుంది. ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి వచ్చిన వారు ఈ గంటను కొట్టడం చాలా మోక్షమని చెప్తూ ఉంటారు. ఇక ఆలయం లోపలికి వెళ్ళి ఆలయ గర్భగుడిలో శిల్పకళ ఎలా ఉందో చూద్దాం పదండి. స్వామివారిని దర్శించుకోవాలంటే ఇదే ప్రధాన ద్వారం గుండా వెళ్ళాలి. మనం ఆలయం ప్రధాన ద్వారం చాలా ఎత్తులో అయితే ఉంటుంది. బయట మనకు రాతితో చేసిన ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఈ ఆలయంలో 2 ధ్వజస్తంభాలు అయితే ఉన్నాయి. ఆలయం గర్భగుడి ఎదురుగా లోపల మనకు కర్రతో చేసిన ధ్వజస్తంభం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆలయ గర్భగుడి చాలా అద్భుతమైన శిల్పకళతో చాలా బ్రహ్మాండంగా నిర్మించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడవచ్చు ఆలయ గర్భగుడి ప్రధాన ద్వారం పైన క్షీరసాగర మదనం జరిగిన సన్నివేశాలు కన్నులకు కట్టినట్టుగా శిల్పకళ రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటాయి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఫ్రెండ్స్, ఇదే సుమారుగా 12 అడుగుల శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న గర్భగుడి. మనం ఇంతకుముందు ఈ ఆలయం ప్రారంభం కాకముందు తీసిన వీడియో తప్పకుండా చూసి ఒక లైక్ అయితే చేయండి ఈ వీడియోకి. ఇప్పుడు గర్భగుడి లోపల తీయడం లేదు. చూడండి, మనకు చాలా అద్భుతంగా గర్భగుడి లైటింగ్తో చాలా బ్రహ్మాండంగా నిర్మించారు. ఫ్రెండ్స్, నేను ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు జబర్దస్త్లో నటించే వర్షిణి గారు కూడా కనిపించడం జరిగింది. కొంచెం వీడియో తీయడం అయితే జరిగింది. అయితే వారు ఈ ఆలయం యొక్క ప్రమోషన్ వీడియోకు రావడం అయితే జరిగిందని వేరే వారితో చెప్పడం నేను వినడం అయితే జరిగింది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
ఈ ఆలయంలో 40 అడుగుల రథంతో పాటు నాలుగు వైపులా 4 రాజగోపురాలు, సువిశాలమైన మండపాలు, 5 అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయం, సుమారు 12 అడుగుల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా అన్నదాన వసతి కూడా ఏర్పాటు చేసినారు. కొత్త ఆలయం కాబట్టి ఈ ఆలయం యొక్క టైమింగ్ ఏమి ఇప్పుడు నిర్ణయించలేదు. ఇది ఫ్రెండ్స్ స్వర్ణగిరి దేవాలయం యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.